Ojas Gambheera OG cinema trailer September 21, 2025న హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ప్రదర్శించారు. పవన్ కళ్యాణ్ మరియు ఇమ్రాన్ హష్మీ నటించిన పోలీస్ యాక్షన్, గ్యాంగ్స్టర్ ఎలిమెంట్స్లో ఉన్న దృశ్యాలను మాస్ హైప్ని పెంచాయని చెప్పుకోవచ్చు. ఒక ఫ్యాన్ చౌటుప్పల్లోని లక్షారం గ్రామం నుండి అమ్ముడాల పరమేష్ అనే వ్యక్తి బెనిఫిట్ షో టికెట్ కోసం జరిగిన ఆక్షన్లో 1,30,000 బిడ్ చేసి గెలుచుకున్నారు. ఈ ఆక్షన్ ద్వారా సేకరించిన డబ్బుని మొత్తం జనసేన పార్టీకి డొనేట్ చేస్తున్నట్లుగా తెలిపారు. ఓజీ సినిమా సెప్టెంబర్ 25న థియేటర్లలో విడుదల అవుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వీడియో షోస్ కోసం ప్రత్యేక టికెట్ ధరలు మరియు ప్రత్యేక షో టైమ్స్కు అనుమతించడం జరిగింది. ఉదాహరణకి సెప్టెంబర్ 24న 9 గంటల షోకి టికెట్ ధర 800 రూపాయలు గాను నిర్ణయించడం జరిగింది. సెప్టెంబర్ 25 నుండి అక్టోబర్ 4 వరకు సింగిల్ స్క్రీన్ థియేటర్లలో 100 రూపాయలు పెంపు మరియు మల్టీప్లెక్స్లలో 150 రూపాయలు పెంపుగా నిర్ణయించడం జరిగింది. తరువాత అక్టోబర్ 4 నుండి యథాతథంగా సింగిల్ స్క్రీన్లలో 177 రూపాయలు మరియు మల్టీప్లెక్స్లలో 295 రూపాయలుగాను నిర్ణయించడం జరిగింది.